హాయ్ అండి, welcome back to my channel SK Siriki Vlogs. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మనం కోళ్ళ మార్కెట్ రావడం జరిగిందండి. ఈ మార్కెట్ యొక్క అడ్రస్సు AndhraPradesh రాష్ట్రంలోని కాకినాడ జిల్లాకు సంబంధించిన పెద్దపూడి మండలానికి సంబంధించిన గొల్లల మామిడాడ అనే గ్రామంలో ఈ కోళ్ళ మార్కెట్ జరుగుతుందండి. ఈ కోడిపుంజుల మార్కెట్ ప్రతి శనివారం నాడు జరుగుతుందండి. ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు జరుగుతుందండి. ఈ కోళ్ళ మార్కెట్కి ఉదయం 6 గంటలకు వెళ్ళడం వల్ల బెస్ట్ ప్రైజ్లో మనకి మంచి బేరంతో మనకి ఈ కోళ్ళు దొరుకుతాయని చెబుతున్నారండి. ఈ మార్కెట్లో కోళ్ళు కొనటానికి చిన్న చిన్న టెక్నిక్స్ ఉంటాయండి. ఉదయాన్నే మనకి తక్కువ రేట్లో స్టార్ట్ అవుతాయండి. స్టార్ట్ అయిన తర్వాత ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఒక రేటు, 7 గంటల నుంచి 9 గంటల వరకు ఒక రేటు, తరువాత 10 గంటలకు ఒక రేటు, అలాగా డిమాండ్ని బట్టి కాస్ట్ కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుందండి. అలాగే బేరం అడగటానికి కూడా తెలివితేటలు ఉండాలి. అలాగే ఈ మార్కెట్లోని పుంజులు అయితే తక్కువ ధరకు రావడం జరుగుతుందండి. మరి వాటి యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అదేనా
పట్టుకెళ్ళి కోడిపిల్ల చాలా బాగుంది. 2500 అడిగారు, 3000 అయితే ఫైనల్.
2500. ఓకే. ఏం పేరు బాబాయ్ దీని పేరు?
దీని పేరు నల్ల నెమలే.
నెమ్మలే.
నెమలే.
ఎప్పుడు జరుగుతుంది బాబాయ్ ఇది?
శనివారం శనివారం జరుగుతుంది ప్రతి శనివారం.
ప్రతి శనివారం జరుగుతుంది గొల్ల మామిడాడలో. ఓకే.
జి మామిడాడని రాయండి.
GMamidada. ఓకే. ఎంత చెప్తున్నా? 6000 జత రెండు కలిపి.
3 కేజీలు 3 కేజీల మాసం వస్తాయండి.
ఏం కోడి అండి ఇది? పేరేటి?
కాకిడాకండి
కాకిడాగా. ఎంత చెప్తున్నానా?
2800 అండి.
2800.
నెమలేంటి దీని పేరు? ఏం పేరు దీని పేరు? ఎర్రమేను.
ఉంటా నేను ఉంటాను 500.
అన్న ఏం పేరు కోడి పేరు?
కాకిడాకండి.
కాకిడా. ఎంత చెప్తున్నా?
5,000 చెప్తాను.
5,000. ఫైనల్ ఎంత?
4500.
4,500. Thanks.
అదండి శనివారం నాటుకోళ్ళ సంత మీదేనా?
అదా చూస్తారా?
చూస్తామండి. 07 4343 594.
807 4343 594. ఈ కోడి పేరు ఏం పేరు? చిన్న సేతువా. ఎంత చెప్తున్నా? 5,000. ఫైనల్ 4,500. ఓకే. నీ పేరేంటి బాబాయ్? కోడి పేరు ఏం పేరు? పచ్చకాకి. ఎంత చెప్తున్నావు?
కోడి పచ్చకాకి 18,000.
18,000. ఫైనల్ ఎంత?
నెల 16.
16,000. ఓకే. 4,000. పేరు? కాకిడేగా. ఓకేనా. పేరు? సవల. ఎంత చెప్తున్నారా? 4,000. ఈ కోడి పేరు సవల. దీని కాస్ట్ 7,000. సవల ఎంత చెప్తున్నావునా? 7,000. పేరు?
నంది
నేను తీయలే, పేరు చెప్పు.
పేరా
కోడి పేరు?
పేరా
కాకి. కాకిడాగా.
కోడికాయ
కోడి కాకి. ఎంత చెప్తున్నావు?
ఎంత 4.
4,000. ఏం పేరు బాబు దీని కోడి పేరు? కోడి పేరు ఏం పేరు?
మైలా.
మైల. ఎంత చెప్తున్నా? ఎంత చెప్తున్నావు?
7,000 చెబుతున్నాం.
7,000. వీడు ముఖం తీచ్చా?
బ్రహ్మాండంగాను.
ఫోన్ నెంబర్ అని చెప్తారా? Phone number 630 20 91 299.
630 20 91 299.
ఓహో. ఎంత చెప్తున్నావు? 6,000. అన్న దీని పేరు ఏం పేరు? కక్కిరాయ్. ఎంత చెప్తున్నావు కాస్ట్? 4,000.
1 55 25 448.
95155254448.
Gautam Raju.
Gautam అండి మీ పేరు?
మాట చెప్పని అడుగుతాం, మాట చెప్పు.
చెప్పాను కదా నాన్న.
నచ్చితే కూడా తీసుకుంటాం.
జత ఎంత చెప్తున్నావు? జత 6000. యూట్యూబ్. తమ్ముడు ఏం పేరు దీని పేరు? కక్కిరాయ. ఎంత చెప్తున్నా? 12,000. సూపర్. ఏం పేరు అండి దీని పేరు? రసంగే. ఎంత చెప్తున్నా? 4500. 2700. చిన్న దీని పేరు?
సవలా అన్న 5,000.
సవల. ఎంత చెప్తున్నా? 5000. అన్న దీని పేరు ఏం పేరు? డాగా. ఎంత చెప్తున్నా? 3500. బాబాయ్ ఏం పేరు దీని పేరు? కోడి పేరు? సేతు. ఎంత చెప్తున్నా?
10,000 చెప్పు.
10,000.
4
4000. ఏం పేరు దీని పేరు?
సవల రెండు అడిగాను.
సవల. ఏం పేరు దీని పేరు?
తెంగళానే తెంగళ
పింగళ. ఎంత చెప్తున్నా? 3500. ఫోన్
మడికి
ఈ సంతకి అడ్రస్ చెప్పవా కొద్దిగా?
అడ్రస్ మనకు తెలియదు, మళ్ళీ కొత్తగా వస్తుంది.
ఓకే ఓకే. ఫోన్ ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి అమ్మేసాం, ఇంకా లేవు.
ఇంటికాడే ఉన్నాయా? ఫోన్ నెంబర్ ట్రాన్స్ఫర్ చేయగలవా?
లేవు లేవు, అమ్మేసాం. ఇది 4,000 అన్న, ఇది ఒక 5500.
ఇది 4000, ఇది
ఇది 55.
5500. ఏం పేరు దీని పేరు?
సవల
సవల. ఇది
కోడి పడుతుంది.
కోడి పచ్చకాకి. బాబాయ్ ఎంత చెప్తున్నారు పెట్ట?
ఎంత
6500.
బావరే పెట్టలే వేసుకోరు అందులో.
3000. ఏ ఈ కోడి పేరు ఏం పేరు దీని పేరు? పచ్చకాకి.
పుంజిమ్మంటారా లేదా? పుంజు వస్తుంది 2 కేజీలు. ఒళ్ళంతా ఎర్రపడిపోయినా అంటుంది.
4 1500. 4. ఒక పుంజు 2 పొట్టలు. ఈ 16 కోళ్ళు జత 900.
చేత దగ్గర రావాలి ఎక్కడన్నా.
అక్కడ అడిగావు కదా.
1500. 5000. పేరేట? పేరు కాకిడేగా. దీని పేరు మైల. ఎంత చెప్తున్నా? 1500. 15,000. 10 అదే.
ఫేమస్ చేయండి ఆ కుర్రోడిని.